అమ్మ మీరే ఎప్పుడొచ్చారే రండి రండి అదేంటి మీరు ఇంకెక్కడ ఉన్నారు లోపల రారే లోపలికి రమ్మని తలుపు మూస్తావేరా కంద పిల్లక ఆ అది ఎవరో అని చెప్పి ఎడం చెత్త తీసాను మీరు కదా కుడి చేత తెద్దామని చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా నువ్వు లోపలికి రావే కోడల పిల్ల ఎక్కడా తను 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 పూజ చేస్తుంది పూజ ఇంతకీ పూజ కది ఇక్కడ ఇలా చూసారేంటి వెళ్ళి స్నానం చేసి రండి నేను ఊర్లు దాటొచ్చారా ఏంటో రావే అమ్మా స్నానానికి దగ్గర ఉండి చేస్తావా ఏమిటి పూజ కదిఫన్ చూడు అందరూ ఉంటారు మండే సీతారాములు టూస్డే ఆంజనేయ స్వామి వెడ్నెస్డే విష్ణుమూర్తి ఇంకా కృష్ణాచారి మన ఊరు నుంచి కొబ్బరికాయ తెచ్చాను ఎక్కడ కొట్టును ఎక్కడ కొట్టు అయ్యో ఒక్కగాన ఒకడివి అందులోనూ నేను అక్కడ కొట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ నొత్తి చాలు గంట కొట్టేస్తుంది ప్రసాదాలు ఇచ్చేస్తుంది మరి అన్నీ అదే చేసుకుంటే మనం ఏం చేయాలి ఛార్జింగ్ పెట్టాలి మనమే ఎందుకు కాఫీ ఇదింటికిందే తీసుకునేది అంటే ఎప్పుడు వచ్చారు నువ్వు పూజ చేసేటప్పుడే వచ్చావు ఇప్పుడే వస్తావమ్మా పద అమ్మ కాఫీ పదా వాళ్ళందరూ వెలిపేక నేనే సిద్ధస్తు కదా రే ఏమైంది ఏంటంటే ఇది ఈ వంట తనకి చాలా ఇష్టం అమ్మా ఆయనే చేపలు ఇంట్లో ఉంటే అదృష్టం అంట పైగా అంటే ఏంటి లక్ష్మీ దేవితో సమానం కదా నీటి చేపలు అదృష్టం మెడ్డాయి తీసుకెళ్ళి వెనక విరండాలి పడి తీసుకెళ్ళు కొంచెమే అద్ద కంగారుగా తినకో ఒంటికి పట్టదు లేదా ఆఫీస్కి లేట్ అవుతుంది ఏ ఆంటీ పాంటి వద్దో చక్కగా అత్తమ్మ అని పిలు సరే అత్తమ్మా ఓకే వెళ్తున్నా ఇదివావ్ అలా అనకూడదు వెళ్ళొస్తా అనాలి ఈ పిల్లకి వాళ్ళ నుంచి అన్నీ మనమే నేర్పాలనుకుంటా అవును రాత్రి ఏనుగుది కాగుస్తుంది ఇప్పుడు ఉద్యోగం చేయబెట్టరా అది అమరికా కంపెనీ అమ్మా నైట్ చెట్లు కూడా ఉంటాయి ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంటా వంటా లేదు ఆ ధరాత్రి ఉద్యోగం కర్నా మరి ఏం చేయమంటావే నేల ఇంటి కూర్చుని వదిలి చుప్పుకోమంటావా తిను వదిలేదే అమ్మా నువ్వు తిను చిడ్డా చిడ్డా టైం మండి కావస్తుంది ఇంకా అమ్మ ఇంటికి రాలేదు తన వచ్చేసరికి తెల్లారిపోద్దమ్మా పడుకో Ο, ευχαριστώ. Είμαι εδώ, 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 Είμαι నా మాట విని ఈ రాత్రిపూట ఉద్యోగాన్ని మానే తల్లి అత్తమ్మా మేం చేసేది అమెరికన్ కంపెనీకి వాళ్ళు పగటిపూట పని చేసుకుంటూ బానే ఉంటారు వాళ్ళ కోసం రాత్రులు పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు ఏదేమైనా ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా మీకు తెలియదా ఈ విషయం చెప్పేది నిజవా అబద్ధం చెప్పడానికి నేను ఏమైనా లాయర్నా అమ్మా మీ అమ్మాయిని ఒకసారి గైనకాలజిస్ట్ కి చూపించండి వెళ్ళిపోయి ఆది వాసులో కలిసిపోయి ఆ జుంబారీ ఆ జుంబరీ కళ్ళు ఓపెన్ చేయండో సరే హలో నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా షడనుగా ఫోన్ చేసి పిల్లలు పుడతారు ఉంటుందండి కుంపేసుకున్న దుర్కోలేదు కదా ఆ అవకాశం ఎందుకు లేదండి ఖచ్చితంగా ఉంది చెవట సన్యాసి మరి ఆ రోజు అలా చెప్పావే వైట్ వెయిట్ వెయిట్ లెట్ మీ లాబరేట్ పురాణాల్లో సూర్య భగవానుడు కుంతిదేవి పిల్లల్ని ఇచ్చారంట కదా అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది అంతేగాని కృష్ణ అంతటిగా కృష్ణ మాత్రం చెప్పాగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసిన ఛాన్సే లేదు డాక్టర్ పర్లేదు అన్నారు కదా తనకంత ఓకే కదా ఏంటి ఇలా కొట్టావు ఈ దెబ్బకే ఇలా ఫీల్ అవుతున్నావు అది కొట్టిన దెబ్బ తెలిస్తే ఏమైపోతావురా అమెరికా కంపెనీ అమెరికా కంపెనీ అన్నావుగా ఇలాగే ఏడుస్తాయి అమ్మా ఏమైంది నీ పెళ్ళ కళ్ళు తిరిగి పడింది ఇక్కడ ఉండైనా ఈ రాత్రి ఉద్యోగం మానిపించే సరే విందు విందు ఇప్పుడు ఎలా ఉంది నీకు ఏంటి ఫైన్ తినమంటే తినకుండా వెళ్తావు మోహన్ చూడాలా పిక్కుపోయిందో కోడలి పిల్ల కాలు జారిందంటగా కాలు జారడం ఏంటే నీ జిమ్మడా పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి శుభ్రంగా పెళ్ళి అయిపోయిందిగా నీళ్ళోసుకుంది అనాలి అబ్బాయి గారికి ఏమో వికెట్ డౌను కోడలి పిల్లకి కడుపు మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు అబ్బాయి గారు మోగం ఎక్కడెట్టుకుంటారు నువ్వేమి చేశాము నేను ఊర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా మార్చావా బయట పెట్టారు కదా ఏ కాకోయి ఎత్తుకుపోయి ఉంటుంది తల నొప్పిగా ఉంది కాఫీ పెట్టు నేనే ఆవకాయ పెట్టమన్ల ఒక కప్పు కాఫీ పెట్టమన్నాడు ఇదే కాఫీ కషాయమా నేర్చుకోమంటే నేర్చుకో ఈ రోజు నుంచి ధనర్మాస రథం చేస్తున్నాను నువ్వు తనతో కడవకూడదు ఓకే అమ్మా ఈ రోజు కర్వాచోత్ మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మొహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడా అని ఇద్దరు చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా నా పెళ్ళం ప్రేమ పంచుతానంటే వద్దంటా నో వే ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైంకి వచ్చేస్తాను వ్రతం నో రొమాన్స్ నా ఆరోగ్యం కోసం అంటా నాకేమో ఆనందం ఇవ్వ ఆనందం ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్ కి టైం అయింది బయలుదేరు